Welcome to Sampada's fifteen in five. ఈ సంవత్సరం గడిచిన నాలుగు నెలల్లో cyber frauds బారిన పడి ఏడు వేల కోట్ల రూపాయలు నష్టపోయారని చెప్పిన I four C సంస్థ. Indian cyber crime coordination center వారు విడుదల చేసిన నివేదిక ప్రకారం ఈ ఫ్రాడ్స్ అన్ని మయన్మార్, కంబోడియా, లావోస్ నుంచి ఎక్కువగా వస్తున్నాయని ప్రకటన. National cyber crime reporting పోర్టల్లో సగటున ప్రతిరోజు దాదాపు ఏడు వేల complaint వస్తున్నాయని వెల్లడి. ఈ సంవత్సరంలో ఇప్పటికే ఏడున్నర లక్షల complaint నమోదు కాగా, గత సంవత్సరం మొత్తం పదహారు లక్షల complaint నమోదయ్యాయి. మన దేశంలో పెరుగుతున్న ఇండివిజువల్ సేవింగ్ కల్చర్ వల్ల ప్రైవేట్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా పెరుగుతుందని అంచనా వేస్తున్న Goldman Sachs. Changing contours of Indian householding savings అని నివేదికను విడుదల చేసిన అంతర్జాతీయ పెట్టుబడుల సంస్థ. ఈ తరం యువత రియల్ ఎస్టేట్ మరియు బంగారాల్లో పెట్టుబడి పెట్టకుండా ఫినాన్షియలైజేషన్ జరగడం వల్ల దేశ ఆర్థిక వ్యవస్థకు దీర్ఘకాల ప్రయోజనాలు కలుగుతాయని ఆశాభావం వ్యక్తం చేసిన గోల్డ్మ్యాన్. ఇప్పటికే ఈ సంస్థ దాదాపు ఐదు బిలియన్ డాలర్ల పెట్టుబడులు మన దేశంలో పెట్టింది. కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్లో పదివేల కోట్ల రూపాయల జీఎస్టీ ఎగువేత జరిగినట్లు గుర్తించిన డీజీజీఐ ఇప్పటికే పద్దెనిమిది వందల పదమూడు కేసులు నమోదు చేసి పదివేల ఆరు వందల కోట్ల రూపాయల వసూళ్లకి నోటీసులు జారీ చేసినట్లు ప్రకటించిన G S T department. Fake input tax credits, పన్ను ఎగువేత, తక్కువ అంచనా వ్యయాన్ని చూపించడం వంటివి చేసి పన్ను ఎగువేత జరిగినట్లు గుర్తించిన అధికారులు. పంప్ అండ్ డంప్ స్కీమ్లో పాల్గొన్న పంతొమ్మిది మందికి పెనాల్టీ విధించిన capital market regulator. Superior Finlease limited company shares ట్రాన్సాక్షన్స్లో జరిగిన అవకతవకలపై విచారణ జరిపి పదకొండు పాయింట్ తొమ్మిది కోట్ల పెనాల్టీ విధించిన సెబీ. వాట్సాప్ గ్రూప్స్, టెలిగ్రామ్ ఛానల్స్లో ఇన్ఫర్మేషన్ పాస్ చేసి స్టాక్ ప్రైజెస్ని ఆర్టిఫిషియల్గా ఇన్ఫ్లేట్ చేశారని కంప్లైంట్స్ రాయడంతో రంగంలోనికి దిగిన సెబీ. గ్రామ పంచాయతీలు మరియు మున్సిపాలిటీస్లో అకౌంటెంట్లను తయారు చేయడం కోసం ఐసీఏఐతో ఒప్పందం కుదుర్చుకున్న కాగ్. టాలెంట్ పూల్ను క్రియేట్ చేయడం కోసం కొత్త సర్టిఫికేట్ కోర్స్ ప్రారంభం. ఔత్సాహికులైన వారు ఈ కోర్స్ ద్వారా ఎన్రోల్ అయ్యి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ బాడీస్లో పనిచేసుకోవచ్చు అని కాంప్ట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ వెల్లడి. ఉమెన్ ఆంటర్ప్రినియర్స్ ఐడియాస్, థాట్స్ మరియు ప్రొఫెషనల్ ఎక్స్పీరియన్స్ను అందరికీ షేర్ చేసి వినిపించే ఉద్దేశంతో సూపర్ స్త్రీ పాడ్కాస్ట్ను ప్రారంభించిన స్టార్టప్. వ్యాపారాల్లో మహిళల విజయాలను పంచుకునే వేదికగా ఈ పాడ్కాస్ట్ ఉపయోగపడుతుందని భావిస్తున్న కామర్స్ ఇండస్ట్రీ మంత్రిత్వ శాఖ. కొత్త మహిళల వ్యాపారవేత్తలు ఈ పాడ్కాస్ట్ ద్వారా ఇన్స్పిరేషన్ పొందే అవకాశం ఉందని భావన.
ఆటోమొబైల్ రంగంలో మరిన్ని కొత్త ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయని వెల్లడి చేసిన ఎన్సీఎస్ పోర్టల్. ఔత్సాహికులైన వాళ్ళు ఎన్సీఎస్ పోర్టల్లో రిజిస్టర్ అయ్యి ఆటోమొబైల్ రంగంలో వారికి నచ్చిన ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చని ఎక్స్లో పోస్ట్. ఇదిలా ఉండగా పోర్టల్లో కొత్తగా రిజిస్టర్ అవ్వాలి అనుకునే వాళ్ళు యూఏఎన్ నెంబర్ ద్వారా సులువుగా రిజిస్టర్ అవ్వచ్చని ప్రకటన. కేరళకు చెందిన తోడ్పువా అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్పై ఆంక్షలు కొనసాగిస్తున్న ఆర్బీఐ. ఈ వారంలోనే సుమారు పది కోఆపరేటివ్ బ్యాంకులపై ఇటువంటి ఆంక్షలను కొనసాగిస్తూ ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసిన బ్యాంకింగ్ రెగ్యులేటర్. వీటిలో మన తెలుగు రాష్ట్రాలకు చెందిన ఉరవకొండ అర్బన్ కోఆపరేటివ్ బ్యాంక్ కూడా ఉంది. దేశీయంగా తగ్గిన బంగారం దిగుమతులు, ప్రతి నెల బంగారం ధరలు పైకి ఎగబాకుతుండడం వల్ల తగ్గుతున్న కొనుగోళ్లు, అందులోకి ఇప్పుడు మూడాలు ఉండడం వల్ల బయర్స్ కూడా వెనక్కి తగ్గుతున్నారు. ఇదిలా ఉండగా ఆర్బీఐ గడిచిన నాలుగు నెలల్లో ఇరవై నాలుగు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసినట్లు రిజర్వ్స్ రిపోర్ట్లో వెల్లడి. ఎగుమతులు పెరగడం వల్ల మే నెలలో ఇండియా బిజినెస్ గ్రోత్ చాలా పెరిగిందని హెచ్ఎస్బిసి ఫ్లాష్ పిఎంఐ గణాంకాలు. ఏప్రిల్ నెలలో పిఎంఐ కాంపోజిట్ ఇండెక్స్ అరవై ఒకటి పాయింట్ ఐదు ఉండగా మే నెలకు గాను అరవై ఒకటి పాయింట్ ఏడుకి ఎగబాకింది. వరుసగా ముప్పై నాలుగవ నెలకు కూడా వ్యాపారాలు వృద్ధి చెందుతున్నాయని S and P global data. Services sector మరియు ఎక్స్పోర్ట్స్ వల్ల దేశీయ ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటుందని వెల్లడి. ఫేమ్ నామ్స్ ను ఉల్లంఘించిన ఆరు ద్విచక్ర వాహన తయారీ కంపెనీలను బ్లాక్ లిస్ట్ చేసే ఆలోచనలో ఉన్న కేంద్ర ప్రభుత్వం. Hero Electric, Okinawa Autotech, Benling India Energy, A M O Mobility, Greaves Electric Mobility మరియు రివాల్ట్ మోటార్స్ గవర్నమెంట్ ఇచ్చిన సబ్సిడీని అక్రమంగా పొందారని ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్లో తేలింది. ఇదిలా ఉండగా A M O Mobility, Greaves Electric Mobility, Revolt Motors తీసుకున్న సబ్సిడీని ప్రభుత్వానికి తిరిగి చెల్లించారు. మిగతా కంపెనీలు హీరో ఎలక్ట్రిక్, ఓకినావా ఆటోటెక్, బెన్లింగ్ ఇండియాను డీ రిజిస్టర్డ్ చేసినట్లు ప్రకటించిన ప్రభుత్వం. ఐపీఓ ఇండెక్స్ కు చేర్పులు చేసిన బీఎస్ఈ. కొత్తగా లిస్ట్ అయిన Go Digit General Insurance Limited I P O index లోనికి చేర్పు. ఈ మార్పులు ఇరవై ఏడు మే నుంచి అమల్లోనికి వస్తాయని వెల్లడి. స్టాక్ మార్కెట్లో కొనసాగుతున్న బుల్స్ హవా. సెన్సెక్స్ థర్టీ, నిఫ్టీ ఫిఫ్టీ సూచీలు జీవిత స్థాయి గరిష్ట స్థాయిల వద్ద ముగిశాయి. సెన్సెక్స్ థర్టీ పదకొండు వందల పాయింట్ల లాభంతో డెబ్బై ఐదు వేల నాలుగు వందల పైన ముగిసింది. నిఫ్టీ ఫిఫ్టీ మూడు వందల డెబ్బై పాయింట్ల లాభంతో దాదాపు ఇరవై మూడు వేల దగ్గర ఉంది. స్థిరంగా ట్రేడ్ అవుతున్న క్రిప్టో కరెన్సీస్. క్రిప్టో దిగ్గజం బిట్ కాయిన్ రెండు శాతం నష్టాలతో అరవై ఎనిమిది వేల డాలర్ల దగ్గర ట్రేడ్ అవుతుండగా ఎథీరియం రెండు శాతం లాభంతో మూడు వేల ఎనిమిది వందల డాలర్ల దగ్గర ఉంది. ఆకాశం నుంచి కాస్త దిగి వస్తున్న బంగారం ధరలు. పది గ్రాముల బంగారం డెబ్బై రెండు వేల దగ్గర ట్రేడ్ అవుతుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో మెన్షన్ చేయండి. ఇవి ఈ రోజు ఫినాన్షియల్ అప్డేట్స్. మళ్ళీ తిరిగి రేపు ఫినాన్షియల్ అప్డేట్స్తో కలుద్దాం. అంతవరకు సెలవు.